హాయ్ అండి, welcome to Varna Weaves. ఇవాళ మీ ముందుకు వచ్చాను pure Chanderi cotton with unique designs. చాలా బాగున్నాయండి కలర్స్, ఒకదానికొకటి యూనిక్గా ఉంది. ఒకసారి చూసేద్దాం రండి. ఇది శారీ వైలెట్ కలర్ అండి. Top and bottom golden zari వచ్చిందండి. దీనిలో ఫ్లవర్స్ వైట్ లైట్ పర్పుల్లో ఫ్లవర్స్ ఇచ్చారు. దీనికి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. పర్పుల్లోనే వైట్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కంప్లీట్గా గ్రీన్ కలర్ అండి. గ్రీన్లో మనకి ఇలా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇచ్చారు. మనం దీంట్లో క్రీమ్ కలర్ అయినా వేసుకోవచ్చు అండి, ఇలా మస్టర్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్లాక్ లైన్స్ వచ్చాయి కాబట్టి పర్ఫెక్ట్గా అయితే బ్లాక్ సూట్ అవుతుందండి, బ్లాక్ బ్లౌజు. ఇది ఆరెంజ్ కలర్ అండి. టాప్ అండ్ బాటమ్ మనకి గోల్డెన్ జరీ వచ్చింది, డిజైన్ వైట్ ఇచ్చారు. సో పళ్ళు ఇలా ఉందండి, కలంకారీ ప్రింట్ వచ్చింది. So middle of that white వచ్చిందండి డిజైన్ డైమండ్ షేప్లో. ఇది బ్లౌజ్ అండి, చూసారు ఎంత బాగుందో. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చిందండి. యాష్ కలర్ అనమాట, పర్టికులర్ లేదు. యాష్లో మనకి ఇక్కడ రెడ్ గ్రీన్ డిజైన్ వచ్చింది. టాప్ అండ్ బాటమ్ మనకి జరీ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి అసలు. శారీ అంతా ఇది ఇండిగో కలర్ అండి. White white and blue design వచ్చింది. టాప్ అండ్ బాటమ్ జరీ ఇచ్చారు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ డిజైన్తో వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజ్. శారీ అంతా ఆరెంజ్ కలర్ అండి. వైట్ ప్లాంట్ డిజైన్ వచ్చిందనమాట. Top and bottom golden zari ఇచ్చారు. నెక్స్ట్ మనము పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో ఇలా వైట్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఏ శారీస్ నచ్చాయో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో కనిపించిన నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ అంతా ఇలా బుటీస్ వచ్చిందండి. కలర్ అయితే red colour, top and bottom golden zari ఇచ్చారనమాట. సో నెక్స్ట్ మనం పళ్ళు చూద్దాము.
ఇది పళ్ళు అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర ఇలా బార్డర్ ఇచ్చారు. మనం చూపించిన ఇవన్నీ ప్యూర్ చందేరి అనమాట అండి. కాటన్ అయితే చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఇది ఇది pink pink with golden zari వచ్చిందండి. బోత్ సైడ్స్ బార్డర్ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ అనమాట, కాంట్రాస్ట్ వచ్చింది. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయో, కలర్స్ చాలా యూనిక్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.